అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు షేక్ మాబు, పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి పద్నాలుగు వందల గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం గంజాయి మీద స్పెషల్గా దృష్టి పెట్టి గత పది సంవత్సరాల్లో గంజాయి కేసులు ఎన్ని పెట్టాము, ఎంతమంది అరెస్ట్ అయ్యారనే దాని మీద డేటా బయటకు తీసి వాళ్ళల్లో ప్రజెంట్ ఎవరు యాక్టివ్గా ఉన్నారు అనే దాని మీద దృష్టి సారించడం వల్ల వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళే కాదు, ఇంకా మన పట్టణంలో కొంతమంది ఇంకా గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు దగ్గర సమాచారం ఉంది. త్వరలో వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ గంజాయి తాగి ఈ విచ్చలవిడితనంగా బిహేవ్ చేసే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా గంజాయి సమాచారం ఎవరికి ఎక్కడ ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీసులకు తెలియజేస్తే దాని మీద ఫర్మ్గా యాక్షన్ తీసుకుని సీరియస్గా పోలీసులు యాక్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కానీ పై అధికారుల నుంచి కానీ స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. గంజాయి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని. ఇక ఈ రోజు నుంచి కూడా గంజాయి అనేది ఒక చరిత్ర కావాలి మంగళగిరిలో. ప్రజలందరూ, మీడియా వారు, పెద్దలు అందరూ వారికి తెలిసిన సమాచారాన్ని పోలీసు వారికి అందించి గంజాయి రహిత మంగళగిరిగా ఏర్పాటయ్యే వరకు అందరం కలిసి కృషి చేద్దామని అందరి సహకారాన్ని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. దీనిపై మేము కూడా శాఖాపరంగా ప్రత్యేక నిఘా పెట్టుకుని దీన్ని దీన్ని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద దృష్టి పెడుతున్నాము. తర్వాత దీని మూలాల్లో కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇది ఎక్కడ మనకు బేసిక్గా ఒరిస్సా, అరకు ప్రాంతం నుంచి వస్తుంది. స్టేట్ అంతా కూడా ఒకే రకమైన మూడ్లో ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇది పూర్తి స్థాయిలో తగ్గుద్ది అనేది పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. గత పది సంవత్సరాల్లో నుంచి తీసుకున్న డేటాలో ఒక ముప్పై మంది వరకు పాత నేరస్తులు ఉన్నారు. అంటే మన మంగళగిరి పరిసర ప్రాంతం వాసులు ముప్పై మంది తేలారు. వాళ్ళలో చాలామంది మానుకున్నారు. కొంతమంది వీళ్ళలో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. పాత కేసుల్లో లేని వాళ్ళు ఇప్పుడు కొంతమంది యాక్టివ్గా ఉండి చేయటం మా దృష్టికి వచ్చింది. తాగటం కూడా కొంత ఎక్కువగానే కనపడతా ఉంది విచారణలో. దశల వారీగా వారిని పూర్తిగా కంట్రోల్ చేస్తాం.